పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లడానికి సుప్రీంకోర్టు అనుమతించడంపై Tadipatri municipal chairman JC Prabhakar Reddy స్పందించారు. తాడిపత్రిలో రాజకీయాలు చేయడానికి పెద్దారెడ్డికి అర్హత లేదని ఆయన మండిపడ్డారు. పెద్దారెడ్డి తాడిపత్రికొస్తే అతని వల్ల నష్టపోయిన బాధితులే అడ్డుకుంటారని అన్నారు.
Sir, only for the journalist I'm talking. 2019 నుంచి 2024 వరకు బహిష్కరిస్తారు. ఎవరు బహిష్కరిస్తారు? కలెక్టర్ గారు. ఎందుకు? పవరు ఆయన చేతిలో ఉంది కాబట్టి. ఏం ఆయన ఉంటే 5 ఏళ్ళు ఉంటే మా వాళ్ళు అదే అడుగుతాం, మా ఊరు వాళ్ళు కూడా ఏం 5 ఏళ్ళు ఆయన బయట ఉంటే నీకు పవర్ ఉందని విత్ ఆల్ the records నోటికి వచ్చినది మాట్లాడినా 5 ఏళ్ళు బహిష్కరించినారు. ఏ నువ్వు ఉండు. అదే మా ఊరు తాడిపత్రి వాళ్ళు అడిగేది అదే, వేరే ఏం అడగడంలే. ఇవి నా మీద నా కొడుకు మీద ఎఫ్ఐఆర్లు. జర్నలిస్టులకే ఇది భయపడలే, వాడికి సంబంధమే లేదు, నో ప్రాబ్లం, నేనే ఫీల్ కావడం లేదు. ఇది 19 నుంచి 24 వరకు వీని బహిష్కరిస్తారు, వీని బహిష్కరిస్తారు. వీళ్ళన్నీ బహిష్కరించినట్టు కేసులు. మేము హైకోర్టుకు పోయినాం, మేము లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయినాం. ఇవన్నీ స్టే మాకు ఇచ్చేటి, ఎందుకు రాకూడదు, ఎందుకు పోకూడదు అని. Sir, with the records I'm talking. ఏదో నోటికి వచ్చినట్టు సొల్లు కూతురు పోయినా. ఇవన్నీ lower court, high court, bench, ఏమి హ్యూమన్ రిసోర్స్కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, సుప్రీంకోర్టు. మా రాబోద్దు వాళ్ళని ఆలోచన లేదు మా వాళ్ళందరినీ, అందుకే ఈరోజు అంటున్నారు. అర్థమైందా? ఇవన్నీ అవే. ఇదో జీప్ ఇదో వస్తూనే కర్ణాటక బార్డర్ తీసిపోయి, కర్ణాటక బార్డర్ తీసిపోయి పోలీసులు జీపులే తరుముతారు. అవన్నీ ఆ రోజు ఏమైనా ఈ రోజు వచ్చేళ్ళకి అందరూ జర్నలిస్ట్ ఏదో మాట్లాడతారు. మీరు మాట్లాడితే నాకేం బాధ లేదు. Petrol bunk with the records.
మాకు కర్ణాటక బార్డరు 205 కిలోమీటర్లు. అక్కడ వచ్చి 11 రూపాయలు తక్కువ. ఎంత? 11 రూపాయలు తక్కువ. ఆ నుంచి తెచ్చి చేస్తాడు. రికార్డ్స్ ఇవన్నీ పెట్టినాము, పట్టుకున్న బండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ రోజు రూల్స్ లేవా? ఆ రోజు లా లేదా? శాండ్ హైకోర్టులో కూడా ఉంది ఇది పెండింగ్. మొత్తం దోసుకున్నాడు ఆయన. దోసుకుంటే దోసుకుండే ఏరంతా ఖాళీ అయిపోయి నీళ్ళు ఇంకక అవస్థ. నేను ప్రొటెస్ట్ చేస్తే JC Prabhakar Reddy అరెస్ట్. ఏమా శాండ్ దానికి ప్రొటెస్ట్ చేస్తే అరెస్టా? 72 ఏళ్ళు నాకు ఒక జీపులో వేసి నన్ను పొద్దున్నే డిస్ట్రిక్ట్ అంతా తిప్పి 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 రాత్రి 9:30కు పొప్పూరు పోలీస్ స్టేషన్లో నన్ను ఇది చేస్తారు. ఎందుకు? ప్రొటెస్ట్ చేసిన దానికి. అయ్యా నేనేమో దోచుకునే దానికి, ప్రొటెస్ట్ చేసిన దానికి. ఈరోజు మా ఊర్లో ఇసుక మరే 43 కిలోమీటర్లు ఉంది పెన్నా రివర్ నాకు. ఇంకా ఇదేందనుకుంటున్నారు? ఇది ఇంటి విషయం సార్, ఆయన ఇంటి విషయం సార్. ఆయన 10 సెంట్లు కొంటే మున్సిపాలిటీ 2.5 సెంటు ఆక్రమించుకొని రిజిస్టర్ ఆఫీస్కి పోతే ఎస్ దీంట్లో ఫ్రాడ్ ఉంది.